సాంబ శివయా నీదు మహిమలు మాకు తెలియవు నాయనా. పంచభూతములు ఐదు పట్టి నీవు బంధించుంటివి. సాంబ శివయా నీదు మహిమలు మాకు తెలియవు నాయనా. పంచభూతములు ఐదు బట్టి పట్టి బంధించుంటివి. గంగ తీర్థము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే ముందుగానే చిన్ని చేపల వెంగిలంటివి నాయనా. గంగ తీర్థము తెచ్చి నీకు లింగ పూజలు చేద్దామంటే ముందుగానే చిన్ని చేపల వెంగిలంటివి నాయనా. సాంబ శివయా నీదు మహిమలు మాకు తెలియవు నాయనా. పంచభూతములు ఐదు పట్టి నీవు బంధించుంటివి. ఆవు పాలు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే ముందుగానే లేగ దూడల వెంగిలంటివి నాయనా. సాంబ శివయా నీదు మహిమలు మాకు తెలియవు నాయనా. పంచభూతములు ఐదు పట్టి నీవు బంధించుంటివి. పూలు పండ్లు తెచ్చి నీకు పూజలేమో చేద్దామంటే ముందుగానే రామ చిలుకల ఎంగిలంటివి నాయనా. పూలు పండ్లు తెచ్చి నీకు అభిషేకము చేద్దామంటే ముందుగానే రామ చిలుకల ఎంగిలంటివి నాయనా. సాంబ శివయా నీదు మహిమలు మాకు తెలియవు నాయనా. పంచభూతములు ఐదు పట్టి నీవు బంధించుంటివి. మంచి బెల్లము తెచ్చి నీకు పాల పొంగలి చేద్దామంటే ముందుగానే గండు చీమల ఎంగిలంటివి నాయనా. ముందుగానే గండు చీమల ఎంగిలంటివి నాయనా. సాంబ శివయా నీదు మహిమలు మాకు తెలియవు నాయనా. పంచభూతములు ఐదు పట్టి నీవు బంధించుంటివి.
పచ్చి కొబ్బరికాయ కొట్టి పలహారము చేద్దామంటే ముందుగానే సాంబమూర్తిని ఆరగించాలంటివి నాయన. సాంబ శివయ నీదు మహిమలు మాకు తెలియవు నాయన. పంచభూతములు ఐదు పట్టి నీవు బంధించుంటివి. కర్పూరము తెచ్చి నీకు హారతులేమో ఇద్దామంటే ముందుగానే సాంబమూర్తిని గైకొనాలంటివి నాయన. సాంబ శివయ నీదు మహిమలు మాకు తెలియవు నాయన. సాంబ శివయ నీదు మహిమలు మాకు తెలియవు నాయన. చిన్ని కృష్ణమోహన్ రంగహరి, హరిలో రంగహరి.